Hi friends, welcome to my channel. నర్మదని తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్న సాగర్, కుమిలిపోతున్న వేదవతి, ఆనందంలో వల్లి. నిజంగానే నర్మదా సాగర్ ఇద్దరు కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నారా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సేనాపతి అయితే తాగేసి నీ అంతు నీ భర్త అంతు తేలుస్తాను, నీ భర్తని చంపేస్తాను అంటూ ఇక నర్మదకైతే వార్నింగ్ ఇస్తాడు. అప్పుడే ఇక వేదవతి అయితే మీ మామయ్య గారు ఇంట్లో లేని సమయంలో ఇలా గొడవ అవుతుందేంటి నర్మద అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక వల్లి అయితే వాళ్ళకి మనకి గొడవలున్నాయని తెలుసు కదా నీకు నర్మద, ఎందుకు వాళ్ళ స్థలంతో నీకెందుకు, ఆ ఒక్కటి వదిలేసి ఇంకా వేరేది నీ జాబ్లో ఉంటాయి కదా చూసుకోవచ్చు కదా అని వల్లి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక నర్మద అయితే నా డ్యూటీ నేను చేస్తున్నాను, వాళ్ళు నాకు శత్రువులని నేను వాళ్ళ మీద రివెంజ్ తీసుకోవాలని ఇదంతా కూడా చేయడం లేదు, నా వృత్తి ధర్మం కాబట్టి నేను చేస్తున్నాను, మావయ్య గారికి తెలిసిన నేను నా బాధ్యత నేను చేస్తున్నానని నన్ను ఆయనేమీ తప్పు పట్టరు అని అంటూ ఉంటుంది. నర్మద అయితే మళ్ళీ ఇది ఏ కాడికి దారి తీస్తుందో, ఎలాంటి గొడవలు అవుతాయో అని అంటూ ఉంటుంది వల్లి. ఎటువంటి గొడవలు అవ్వవక్క, నువ్వెందుకు లేనిపోని అనుమానాలు తీస్తున్నావు అని ప్రేమ అయితే అంటూ ఉంటుంది. అయినా అక్కడ మాటలంది మా నాన్న, నాకే లేదు నీకెందుకు మధ్యలో అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక వల్లి అయితే మీ నాన్న తాగేసి ఏం చెప్పాడో నీకు వినిపించలేదా, సాగర్ మరిది గారిని చంపేస్తానన్నారు, తర్వాత ఎటొచ్చి ఏం జరిగినా కూడా మనం ఏమీ చెయ్యలేము అని అంటూ ఉంటుంది వల్లి అయితే. తరువాత మావయ్య గారికి మనం సమాధానం చెప్పగలమా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక వేదవతి అయితే వల్లి చెప్పిన దాంట్లో కూడా అర్థముంది కదా నర్మదా, ఇక ఆ స్థలం గురించి వదిలేయొచ్చు కదా అని అంటూ ఉంటుంది వేదవతి. లేదమ్మా, ఆ స్థలం గురించి నర్మదా ఎందుకు వదిలేయాలి, తను బాధ్యతగా తను చేస్తుంది, నిజాయితీగా ఉంటుంది, నాన్న కూడా ఇదే కదా చెప్పేది అని అంటూ ఉంటాడు సాగర్ అయితే. అప్పుడే ఇక వల్లి మాట్లాడబోతూ ఉంటే చందు అయితే అసలు నువ్వెందుకు ఇంత ఇన్వాల్వ్ అవుతున్నావో, ఏమనుకుంటున్నావు నువ్వు, నర్మదా తన డ్యూటీ తను చేస్తుంది, దాంట్లో తప్పేమీ లేదు, నువ్వు మధ్యలో జోక్యం చేసుకొని ఏమీ కూడా మాట్లాడుకో అని అంటూ ఉంటాడు చందు అయితే. తరువాత ఇక నర్మద అయితే ఆలోచిస్తూ ఉంటుంది. సాగర్ నాకేంటో భయంగా ఉంది అని అంటూ ఉంటుంది నర్మద. భయం ఎందుకు నర్మద అని అంటూ ఉంటాడు సాగర్ అయితే. పడుకో, నీ బాధ్యత నువ్వు నిర్వర్తించావు, దాంట్లో నువ్వు చేసిన తప్పేమీ లేదు అని అంటూ ఉంటాడు. అప్పుడే నర్మద అయితే పడుకుంటుంది. నర్మద పడుకున్న తర్వాత నర్మదకైతే ఏవో పీడకలలైతే వస్తూ ఉంటాయి. ఇక సాగర్కి దెబ్బలు తగిలినట్టు అలా పీడకలలు అయితే వస్తూ ఉంటాయి. ఇక ఆ పీడకల్లో ఏం జరుగుతుందో తెలియక ఒక్కసారి ఉలిక్కిపడి పైకి లెగుస్తుంది నర్మద. అది చూసిన సాగర్ అయితే, ఏమైంది నర్మద, అలా ఉలిక్కిపడి పైకి లేచావేంటి అని అడుగుతూ ఉంటాడు. ఏవో పిచ్చి కలలు అన్నీ వస్తున్నాయండి అని అంటూ ఉంటుంది నర్మద. చూడు, లేనిపోని ఆలోచనలు పెట్టుకుంటున్నావు, అందుకే నీకు ఇలాంటి పిచ్చి పిచ్చి కలలన్నీ వస్తున్నాయి. ఇక నువ్వు పడుకో, రేపు నాకు త్వరగా నేను మిల్లుకి వెళ్ళాలి, రేపు తెల్లవారుజామున 3 గంటలకి లోడ్ వస్తుంది అని అంటూ ఉంటాడు సాగర్ అయితే. సరే, అయినా 3 గంటలకే ఎందుకు, తిరుపతి మా బాబాయిని పంపిద్దాము అని అంటూ ఉంటుంది నర్మద అయితే. తిరుపతి బాబాయ అస్సలు కూడా నిద్రకి ఆగలేడు, అందులో నాన్న కూడా లేరు కదా, నేనే చూసుకోవాలి అన్నీ కూడా, నేనే వెళ్తాను అని అంటూ ఉంటాడు సాగర్ అయితే. తర్వాత ఇక సాగర్ అయితే నిద్రపోతున్న నర్మదని డిస్టర్బ్ చేయడం ఎందుకని తెల్లవారుజామున ఇక 3 గంటలకే తను లేచైతే మిల్లుకి బయలుదేరుతాడు. అలా మిల్లుకి బయలుదేరుతూ ఉండగా మధ్యలో ఇక బండి అయితే స్లిప్ అయిపోయి సాగర్ కింద పడతాడు. అలా కింద పడి పైకి లెగుస్తున్నప్పుడే చుట్టూరు కూడా రౌడీలు అయితే ఉంటారు. చుట్టూరు రౌడీలు ఉండడం చూసి సాగర్ అక్కడి నుంచి పారిపోతూ ఉంటాడు. సాగర్ పారిపోతున్నప్పుడు ఇక రౌడీలు అయితే సాగర్ తల మీద గట్టిగా అయితే కొడతారు. అలా గట్టిగా కొట్టడంతో సాగర్ అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. అప్పుడే ఇక రౌడీలు అయితే సాగర్ని పొడవడానికి కత్తులతో అక్కడికి వచ్చి దాడి చేయబోతూ ఉండగా అప్పుడే ఇక ఊరు నుంచి వచ్చేస్తాడు రామరాజు. అలా ఊరు నుంచి రామరాజు రావడం చూసి రౌడీలు అందరూ కూడా, రేయ్ వీడి తండ్రి వస్తున్నాడ్రా, ఆ రామరాజులాగే ఉన్నాడు, పదండ్రా పోదాం అని రౌడీలు అక్కడి నుంచి వచ్చేస్తారు. అప్పుడే ఇక సాగర్ బండి చూసి రామరాజు షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక సాగర్ అయితే నాన్న అంటూ గట్టిగా పిలిచి స్పృహ కోల్పోతాడు. అప్పుడు ఇక రామరాజు అయితే బండి ఆపి పరిగెత్తుకుంటూ సాగర్ దగ్గరికి అయితే వెళ్తాడు. ఇక సాగర్ తలలో నుంచి బ్లడ్ కారడం చూసి ఇక చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. చుట్టుపక్కల ఎవరో వెళ్తూ ఉంటే అప్పుడు వాళ్ళ సహాయంతో సాగర్ని హాస్పిటల్ అయితే జాయిన్ చేస్తాడు. ఈ విషయం తెలుసుకున్న మొత్తం అందరూ కూడా నర్మదా కుటుంబం మొత్తం కూడా హాస్పిటల్కి అయితే వస్తుంది. అలా హాస్పిటల్కి వచ్చిన తర్వాత అప్పుడే ఇక రామరాజు హాస్పిటల్లో ఉండడం చూసి వేదవతి షాక్ అయిపోతూ ఉంటుంది.
మీరా, మీరేంటి 2 రోజులు పట్టుద్ది ఊరికి వెళ్తున్నాను అన్నారు కదా, అప్పుడే వచ్చేసారేంటి అని అడుగుతూ ఉంటే నా మనసు ఎందుకో కీడు శంకించింది బుజ్జమ్మ, అందుకే వెనక్కి వచ్చేసాను. బహుశా నా కొడుకుని కాపాడుకోవడానికి దేవుడు నాకు ముందే ఇలా సూచించాడేమో, అందుకే వెనక్కి వచ్చాను. సరైన సమయానికి నేను వెళ్ళాను కాబట్టి సరిపోయింది, లేకపోతే సాగర్ చిన్నోడు అని అంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే నడుపోడికి ఏమైందండి అని అంటూ ఉంటుంది రామరాజుని వేదవతి అయితే. వాడిని ఎవరో తల మీద గట్టిగా కొట్టారు, వాడు స్పృహ కోల్పోయాడు, బ్లడ్ కూడా చాలా పోయింది, నేనే బ్లడ్ ఇచ్చాను అని అంటూ ఉంటాడు రామరాజు. ఆ మాట విని ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇదంతా కూడా జరుగుద్దని నేను ముందే చెప్పాను, నా మాట ఎవరైనా వినిపించుకుంటేనే కదా అని అంటూ వల్లి అయితే మొదలు పెడుతుంది. నా కర్తవ్యం నా బాధ్యత అని చెప్పి ఒకరితో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది అని అనగానే అప్పుడే రామరాజు ఏమైందమ్మా, ఎందుకు నువ్వు అలా అంటున్నావు అని అంటూ ఉంటాడు రామరాజు. ఇక రామరాజు అలా అనేసరికి అప్పుడు ఇక వల్లి అయితే అసలు ఏం జరిగిందంటే మావయ్య అని అంటూ చెప్పబోతూ ఉంటుంది. ఇంతలో డాక్టర్ వచ్చి ఆయన ఇప్పుడు బాగానే ఉన్నారు రామరాజు గారు, మీ అబ్బాయిని మీరు ఇంటికి కూడా తీసుకువెళ్ళొచ్చు అని అంటూ ఉంటే అప్పుడే ఇక సాగర్ని ఇంటికైతే తీసుకొస్తారు. సాగర్ని ఇంటికి తీసుకువచ్చిన తర్వాత రామరాజు అయితే హాస్పిటల్లో నువ్వెందుకు అలా అన్నావు వల్లి, అసలు ఏం జరిగింది నేను లేనప్పుడు అని అడుగుతూ ఉంటాడు రామరాజు. అప్పుడే మీరు లేనప్పుడు శానా జరిగాయి మావయ్య గారు అని అంటూ ఉంటుంది వల్లి. ఏ వల్లి, నీకేం పని లేదా, మూసుకొని లోపలికి వెళ్ళు అని అంటూ ఉంటుంది వేదవతి. రే పెద్దోడా, దాన్ని తీసుకువెళ్ళరా అని అనగానే రే ఆగరా, ఎందుకు బుజ్జమ్మ, వల్లి ఏదో చెప్తుంటే ఆపుతున్నావేంటి, నువ్వు చెప్పమ్మా వల్లి, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటాడు రామరాజు. అప్పుడు ఇక వల్లి అయితే నర్మద ఆ ఎదురింటి వాళ్ళ స్థలం వాళ్ళు ఏదో భూ కబ్జా చేశారని చెప్పి బోర్డు ఏదో పెట్టిందట, వాళ్ళు పరువు పోయిందని చెప్పి వాళ్ళు మన ఇంటి మీదకి గొడవకొచ్చారు. ప్రేమ వాళ్ళ నాన్నున్నాడే సేనాపతి, అతనైతే నీ మొగుణ్ణి చంపేస్తాను, నిన్ను చంపేస్తాను అంటూ బెదిరించాడు మావయ్య. నాకు తెలిసి అతని ఇదంతా చేయించాడని నేను అనుకుంటున్నాను అని వల్లి అయితే అంటూ ఉంటుంది. రే సేనాపతి, నా కొడుకునే చంపాలని చూస్తావురా నువ్వు అని రామరాజు కోపంగా వెళ్తూ ఉంటే, మావయ్య గారు అసలు మీరు ఆలోచించరేంటి, ఈ గొడవకి కారణం ఏంటో మీరు ముందు ఆలోచించండి ఈ గొడవకి కారణం ఈ నర్మద ఉద్యోగం చేయడమే. ఈ నర్మద ఉద్యోగం చేయడం వల్లే కదా వాళ్ళ స్థలాన్ని ఆవిడ సీజ్ చేసింది. అప్పుడు వాళ్ళు కక్ష కట్టుకొని సాగర్ బావు గారిని ఇలాగ వాళ్ళు చంపాలని చూశారు. ఇప్పుడు వాళ్లే కాదు, వాళ్ళ లాంటి వాళ్ళు వేరే వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా ఇలాగే చేస్తారు. అప్పుడు ఏం చేస్తాం చెప్పండి? అందుకనే ముందు మీరు నర్మద ఉద్యోగం గురించి ఆలోచించండి అని అంటూ ఉంటుంది వల్లి. వల్లి, నువ్వు నోరు మూసుకొని పక్కనుండు అని చందు అయితే వల్లిని తిడతాడు. ఏంటి బా, ఉన్నది ఉన్నట్టుగా చెప్తే మీకెందుకు అంత ఉలుకు అని అంటూ ఉంటుంది వల్లి. అప్పుడే రామరాజు బాగా ఆలోచిస్తాడు. అలా బాగా ఆలోచించిన రామరాజు అయితే, అమ్మ నర్మద, అన్ని అనర్థాలకి కారణమైన ఉద్యోగాన్ని మానేసై నువ్వు అని అంటూ ఉంటాడు రామరాజు. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది నర్మద అయితే. అలా అంటున్నారేంటి మావయ్య గారు, నేను ఎప్పటి నుంచో గవర్నమెంట్ జాబ్ చెయ్యాలని నా కల, అలాగే మా నాన్నగారి కల కూడా అని అంటూ ఉంటుంది నర్మద. అప్పుడే ఇక సాగర్ కూడా, అవునా అన్న, ఇప్పుడు ఏమైందని, నేను బాగానే ఉన్నాను కదా అని అంటూ ఉంటే, అయ్య బాబోయ్ అలా మాట్లాడుతున్నారేంటి మరిది గారు, మీకు ఇప్పుడు బాగుంది కాబట్టి సరైన సమయానికి మావయ్య గారు వచ్చారు కాబట్టి మిమ్మల్ని కాపాడుకున్నారు, అదే మావయ్య గారు రాకపోతే ఏమైపోయేది అని అంటూ ఉంటుంది వల్లి అయితే. ఇక వల్లి అన్న మాటకి అప్పుడే ఇక రామరాజు అయితే, నువ్వు కరెక్ట్గా చెప్పావమ్మా, అమ్మా నర్మదా ఆ జాబ్ మానేసాయి అని అంటూ ఉంటాడు రామరాజు. అది కాదు మావయ్య గారు, నేను ఎన్నో కలలు కన్నాను ఈ జాబ్ కోసం, అయినా ఇలాంటివన్నీ కూడా మాకు మామూలే, మీరు దీనికే ఉద్యోగం మానేమంటే ఎలాగా అని అంటూ ఉంటుంది నర్మదా. అదేంటి నర్మదా, మావయ్య గారి మాటకి ఎదురు తిరుగుతున్నావా అని అడుగుతూ ఉంటుంది వల్లి. అప్పుడే ఇక సాగర్ అయితే అంటూ ఉంటాడు, లేదు నర్మద ఉద్యోగం మానదు అని సాగర్ అనగానే రామరాజు షాక్ అయిపోతూ ఉంటాడు. అది కాదు నడుపోడా, ఈరోజు ఏం జరిగిందో చూడు అని అంటూ ఉంటుంది వేదవతి. ఇలాంటి వెధవలు ఊరికొకళ్ళు ఉంటారమ్మా, అలాగని జాబులు చేయడం మానేస్తామా ఏంటి అని సాగర్ అయితే అంటూ ఉంటాడు. అంటే నా మాటకే నువ్వు ఎదిరిస్తున్నావా అని అనగానే, లేదు నాన్న, మీ మాట అంటే నాకెప్పుడూ గౌరవమే, కానీ తనకంటూ ఒక కల ఉంది, ఆ కలను నెరవేర్చుకుంది, ఇప్పుడు ఆ కలని మీరు తొక్కేస్తానంటే ఎలా కుదురుతుంది అని అంటూ సాగర్ అయితే ఎదురు తిరుగుతాడు రామరాజుకి. అప్పుడే రామరాజు, నా మాటే నువ్వు కాదంటున్నావరా అని అడుగుతూ ఉంటే, మీ మాటని నేను కాదన్నందుకు నేను చాలా బాధపడుతున్నాను, కానీ నర్మద ఉద్యోగం మానదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక రామరాజు అయితే, ఉద్యోగం చేసేటట్టయితే ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు, నీ భార్యని వెళ్ళిపోమని చెప్పు అని అంటూ ఉంటాడు రామరాజు. నన్ను నమ్ముకొని తన తల్లిదండ్రులను వదిలేసుకొని వచ్చింది, అలాంటిది ఉద్యోగం కోసం నేను తనని వదిలేయాలా, అలా ఎలా మాట్లాడుతున్నారు నాన్న ఒకవేళ వెళ్ళిపోవాల్సి వస్తే తనతో పాటు నేను కూడా గడప దాటి బయటికి వెళ్ళిపోతాను తప్ప నేను ఒక్క క్షణం కూడా ఆలోచించను ఉండడానికి అని అంటూ సాగర్ అయితే రామరాజుకి షాక్ ఇస్తాడు. చూసారుగా ఫ్రెండ్స్, మరి ఇప్పుడు సాగర్ నర్మదా ఇద్దరు ఇంట్లో నుంచి వెళ్ళిపోతారా, అసలు ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.